Hello అండి, welcome to NEELA'S FOOD KITCHEN. ఈరోజు మనం ఎక్కువ గ్రేవీతో mutton curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి పద్ధతిలో ట్రై చేయండి. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోనే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే ఒక టీ స్పూన్ సాల్ట్ వేయండి. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. మన ఆనియన్స్ చూసారా, బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. దానివల్ల మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్తోనే మ్యాక్సిమం థర్టీ పర్సెంట్ కుక్ అవుతుంది మటన్. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక్క ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో మూత పెట్టి మటన్ ఉడికించుకుందాం. ముందుగా మసాలా పేస్ట్ కోసం ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, అలాగే మూడు యాలకులు, ఒక టీ స్పూన్ గసగసాలండి. ఇది నేను ఒక అరగంట ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను, ఇప్పుడు అది కూడా వేస్తున్నాను. అలాగే ఒక పెద్ద టొమాటో కూడా వేయండి. ఇది మెత్తటి పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు మటన్ ఎంతవరకు ఉడికిందో చూద్దాం. చూడండి, వాటర్ బయటకు వచ్చింది కదా. ఒక్కసారి మిక్స్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి ఇంకొక రెండు నిమిషాలు బాగా ఫ్రై అవనిద్దాం. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి ఒక టూ మినిట్స్. ఇది వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇంకా ఇందులో నేను మసాలా పౌడర్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలా పేస్ట్లో చెక్క, లవంగాలు, యాలకులు వేసాం కదా, అవి సరిపోతాయండి. ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టి సిమ్లో ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మనం ఆల్రెడీ ఆనియన్స్లో సాల్ట్ వేసాం కదా. ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఇందులో మటన్ ముక్క మునిగేంత వరకు వాటర్ వేయండి. గ్లాసు రెండు గ్లాసెస్ అని కాదండి, మటన్ ముక్క మునగాలి.
చూడండి, ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వండి మటన్ని. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఒక్కసారి తీసి చూద్దాం. ఆల్మోస్ట్ చాలా వరకు ఉడికింది మటన్. ఇప్పుడు సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ అలానే ఉంచండి, మటన్ సాఫ్ట్గా కుక్ అవుతుంది. చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసుకొని హై ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాలు ఫ్రై అవనివ్వండి, సరిపోతుంది. చూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.